అక్రమ గంజాయి రవాణాపై నిరంతర నిఘా ఉంటుందని, మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని జిల్లా ఎస్పీ చందనాదీప్తి అన్నారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం జిల్లా డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో 5 కోట్ల 10 లక్షల విలువ చేసే 2043 కిలోల గంజాయిని తగలబెట్టారు. స్థానికులకు ఇబ్బంది లేకుండా అన్నెపర్తి పోలీసు ఫైరింగ్ రేంజ్ వద్ద గంజాయిని తగలబెట్టారు. 39 కేసులలోని ఈ గంజాయిని సీజ్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఎవరైనా గంజాయి రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు.
Nalgonda police 2 tons of seized గాంజాని destroy చేయడం జరుగుతుంది బెటాలియన్ వద్ద ఉన్నటువంటి ఫైరింగ్ రేంజ్లో. The worth of this ganja is 5 crores. Drug destruction committee ప్రెజెన్స్లో 39 NDPS కేసెస్కి సంబంధించినటువంటి 15 police stations in Nalgonda డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ganja, which is weighing 2443.536 grams, worth rupees 5 crores 10 lakh 75 thousand. After obtaining inventory from the honourable court and other legal processes, today after shifting the contraband to Anneparthi Battalion firing range situated at Gummalabavi village, Narketpally Mandal, which is far from the town and also habitat areas to avoid pollution. We have brought this ganja and we are destroying it. So we want to also send a message to the public that we are very strict about drugs eradication, drugs control, drug menace ని టోటలీ తరిమి కొట్టే ప్రయత్నంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము.